ఇవైతే పచ్చి రొయ్యలండి. వీటిని బాగా వాష్ చేసుకొని అలాగే ఉప్పు పసుపు వేసుకొని మంచిగా కలిపి పక్కనైతే పెట్టుకోవాలండి. పక్కనైతే పెట్టుకొని దాన్ని అయితే కొంచెంసేపు అలా ఉంచేయండి. బాగా మంచిగా మసాజ్ చేయండి. మసాజ్ చేసిన తర్వాత దాన్ని అయితే కొంచెం పక్కన అయితే పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దాంట్లో అయితే వేరుశనగ నూనె అయితే వేయాలి. వేరుశనగ నూనె వేస్తే బాగా మరగాలి. అదైతే ఈలోపు మనం ఆవు పిండి అలాగే కారం ఉప్పు తీసుకోవాలి. కొలత ప్రకారం తీసుకోవాలి. తీసుకున్న మూడింటిని అయితే ఒక దాంట్లో కలిపేసుకోండి. మంచిగా కలిపేసుకొని అదైతే పక్కనైతే పెట్టేయండి. ఇప్పుడు మనం తీసుకున్న వేరుశనగ నూనె బాగా మరుగుతుంది కదా, బాగా మరిగిన తర్వాత దాంట్లో అయితే మనం ఏదైతే రొయ్యలు పక్కన పెట్టుకున్నామో అవి అయితే వేసేయాలి. దాంట్లో వేసి పకోడీలాగా గట్టిగా అయితే వేపకండి. ఎందుకంటే మనం పచ్చడి పెడుతున్నాం కదా, పచ్చడి పెట్టిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతాయి. సో ఏం చేయాలంటే దాన్ని అయితే మెత్తగా అయ్యే వరకు చేయండి. పచ్చివాసన పోతుంది అప్పుడు మంచిగా. సో మరీ గట్టిగా వేపేసారనుకో ఇంకా గట్టిగా అయిపోతాయి అబ్బా, మీరైతే తినలేరు అప్పుడు పచ్చడి అయితే. సో మీడియంగా గట్టిగా కొంచెం గట్టిగా కొంచెం మెత్తగా ఉంటే చాలు, సరిపోతుంది. సో మంచిగా అలాగైతే చేసేయండి. ఆయిల్లోని మనం వేరుశనగ నూనె తీసుకున్నాం కదా, వేరుశనగ నూనె అయితే చాలా బెస్ట్ పచ్చడికి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అండ్ మనం తీసుకున్నాం కదా, అవి అయితే వేపిన తర్వాత చూడండి కలర్ మారుతున్నాయి చూసారా. సో అలా కలర్ మారే వరకు ఉంచుకోండి. కలర్ మారిన తర్వాత మనకి మెత్తగా కొంచెం గట్టిగా తగులుతుంది కదా, కరకరలా అని అనకుండా కొంచెం మీడియంలో అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటిని అయితే పక్కకి అయితే తీసుకోండి. ఏదైతే నూనె అయితే ఉందో ఆ నూనెలో అయితే మనం ఉప్పు అలాగే కారం, మా నాన్నమ్మ చూస్తున్నారు కదా, మీ అందరికీ హాయ్ చెప్తుందబ్బా. మా నాన్నమ్మ కోసం మీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఇప్పుడే, చాలా రెసిపీస్ వస్తాయి అబ్బా. చూసారు కదా ఎంత చిన్నవి అయిపోయినాయో, ఎంత పెద్దవి తీసుకున్నా అంత చిన్నవి అయితే అయిపోతాయి ఆయిల్లో. సో తీసుకుని వాటిని ఎలాగ అయ్యాక తీసేయండి, పక్కకి తీసేసుకుని ఆ ఆయిల్లోనే మనం ఏం చేయాలంటే ఇందాక మనం తీసుకున్నాం కదా ఆవు పిండి ఉప్పు కారం, దాంట్లో ఆయిల్లో అయితే వేసేయాలి. వేసేసి ముందు సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు మంచిగా దాన్ని కలిపేయండి, ఆయిల్లోనే కలిపేయండి. దాని తర్వాత మనమైతే ఆవు పిండి ఉప్పు కారం వేసుకోవాలి. వేసుకుని మంచిగా కలిపేయాలి. ఓట ఓటలాగా అయిపోవాలి, మంచిగా ఓట ఉంటుంది చూడండి, అలాగ అవ్వాలి. చూస్తున్నారు కదా, అదిగోండి ఓటలాగా అయిపోవాలి దగ్గరికి. మంచిగా కలుపుతూనే ఉండండి, లేకపోతే అటకట్టేస్తుంది అంటారు కదా. దాని తర్వాత మనం మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకుని మంచిగా కలిపేయాలి. చూడండి అలా కలుపుతూ ఉండండి కొంతసేపు, ఏం పర్లేదు. దాని తర్వాత రొయ్యలు అయితే వేసుకోవాలి. రొయ్యలు వేసుకుని మంచిగా కలపండి. కలిపి తర్వాత ఇంకొక ప్రాసెస్ ఉంది, మెయిన్ ప్రాసెస్.
అయితే అయిపోయిన తర్వాత మంచిగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసి అది మాత్రం బాండి మనకి చల్లారిపోవాలి. ఆ గ్రేవీ అంతా చల్లారిపోవాలి. అది పోయిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే మెయిన్ ప్రాసెస్ ఏం చేయాలో చెప్పనా? నిమ్మకాయ అయితే వేసుకోవాలి. నిమ్మకాయ రసం అయితే వేసుకోండి మంచిగా. నిమ్మకాయ రసం వేసుకొని మంచిగా కలుపుతూనే ఉండండి. అప్పుడు ఇది నిల్వ పచ్చడబ్బా, ఎన్ని సంవత్సరాలైనా అలా ఉంటుంది. కానీ ఉంటుందా చెప్పండి? నాన్ వెజ్ కదా, బేగ అయిపోతుంది ఇంట్లోనే. నేనైతే మంచిగా తింటా నాన్ వెజ్. అయితే మనం అయితే నిమ్మరసం వేసుకొని అలా కలుపుతూనే ఉండండి మంచిగా. బాగా కలపండి, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, అంతే సింపుల్ ప్రాసెస్. చూసారు కదా, ఎంతో మంచి మంచిగా తయారవుతుంది అబ్బా మన ఏమంటారు రొయ్యల పచ్చడి అద్దిరిపోద్ది. కానీ వెంటనే తినక నెక్స్ట్ డే తినండి, ఇంకా అదిరిపోద్ది. టేస్ట్ అయితే సూపర్ అయితే ఉంటుందబ్బా. మీరు మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి మా నాన్నమ్మ చేసిన రెసిపీని. చూసారు కదా ఎంత దగ్గరికి వచ్చిందో. ఇప్పుడు వచ్చినప్పుడు దాంట్లో నిమ్మరసం కొంచెం కొంచెం వేసుకుని కలిపేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అబ్బా. మీరు మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, మీరుకి నిజంగా నచ్చుతుంది ఇదైతే ఈ రెసిపీ, మా నాన్నమ్మ చేసిన రెసిపీ అయితే. అంతే, చాలా సింపుల్. మీరైతే మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా రెసిపీస్ వస్తాయి ఇంకా మన ఛానల్లోని, ఓకేనా?